వీడికి ఏదో ఒకటి ఇంట్లోంచి నుంచి పడేసే తప్ప వీడు ఏదో నేర్చుకోవడం చెప్పి ఆయన పిలిచి నన్ను విశాఖపట్నం పంపించారు అలాగే విశాఖపట్నంతో నాకు పరిచయం అలాగే మన ఉత్తరాంధ్ర బై బై ఏ బంగారు బోరు నభో నభో నబరిగుజులు ఎత్తు గొలుసులు ముట్టుపడతలు నడుగుసాను ఆగ్రాలు ఎవరు బాగు అబో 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 అబ్బో బేడ పారట్టి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు అంటే ఎదుగో ఆయన పుణ్యం ఉత్తరాంధ్ర ఆట పాట నా గుండెల్లో నా అణువును అలాగే అంటే అలాంటి వైజాగ్ విశాఖపట్నం సినిమాలకే కాదు ఇదే నోవాటెల్లో ఒక రెండు సంవత్సరాల క్రితం నలిపేస్తే నువ్వు బయటికి రాకూడదు కారులో నుంచి కూడా అని అప్పుడున్న పోలీసు ఉన్నతాధికారులు నలిపేస్తే నోవాటెల్లో ఉంటే భయభ్రాంతుల్ని చేస్తే హోటల్ రూములని కాల్ బూట్లతోటి కొడితే అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తే విశాఖపట్నం మొత్తం వచ్చి వై మన నోటైల్ ముందు వచ్చింది అంత బలమైన మెమరీ కూడా వచ్చింది జ్ఞాపకం అందుకే నాకు విశాఖపట్నం నేను అందుకని ప్రత్యేకించి విశాఖపట్నంలో ఈ ఫంక్షన్ పెట్టాలని నిర్ణయించి అలాగే మాట వినాలాగండి అలాగే మీకు తెలుసు మనకి వకీల్ సాబ్ కానీ మిగతా ఏ హీరోస్ అయినా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా అంటే కూడా మీతోటి పవన్ కళ్యాణ్ అని మీకు ఇష్టమైన హీరోగానే మాట్లాడతాను ఈరోజు అంటే అందరి హీరోల సినిమాలకి డబ్బులు నూట యాభై రూపాయలు రెండు వందలు ఇస్తే పవన్ కళ్యాణ్ స్పెషల్ ఏంటంటే పది రూపాయలు పదిహేను రూపాయల టికెట్ గత ప్రభుత్వం అలాంటి పరిస్థితుల్లో కూడా భీమ్లా నాయక్ని ఘన విజయం చేసిన మీ అందరికీ ఈ రోజున సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యావత్తు తెలుగు ప్రజానికానికి ఆంధ్ర ప్రజానికానికి రాష్ట్రానికి ఇలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సినిమాటోగ్రఫీ శాఖ జనసేన తీసుకున్నప్పటికీ కూడా ఇది ఇంటి మన ఇబ్బందికి అంటే మనం తీసుకోకూడదు అని చెప్పేసి ప్రత్యేకించి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి పంపించాను ఈ సినిమా టికెట్ రేట్లు అందరికీ ఇచ్చినట్టుగానే ఇస్తే బాగుంటుంది నిర్మాతలు నాకు చెప్పినప్పుడు నాకు సంబంధం లేదు ఇది మీరు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు టేబుల్ మీద పెట్టండి ఆయన ఇస్తే తీసుకోండి ఆయన ఎంత ఎన్ని రూపాయలు ఇస్తాన్ని తీసుకోండి అందుకు మించి నేను ఒక మాట కూడా చెప్పను చెప్పాను సో అలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సినిమాకి కావాల్సిన అందరి నాకేం ప్రత్యేకంగా ఏం చేయలేదు కానీ అందరి హీరోలకి ఎలా చేశారో చేసినందుకు ప్రత్యేకంగా వారి మనస్ఫూర్తిగా మనందరి తరఫున మన అభిమానులందరి తరఫున వారికి ఒక్కసారి బలమైన కరతాళ ధ్వనులతోటి కృతజ్ఞతలు తెలియజేద్దాం ఇందాకే వస్తూ ఉంటే మన యువ నాయకుడు యువగళం ప్రతినిధి వందల కిలోమీటర్లు ప్రయాణించిన నాయకుడు తెలుగుదేశం యువ సారథి శ్రీ నారా లోకేష్ గారు ట్వీట్ చేసి పవనన్న సినిమాలు బాగుండాలి ఘన విజయం సాధించాలి అని మనస్ఫూర్తిగా ట్వీట్ చేసినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ ఈ ప్రమోషన్ ముఖ్యంగా కొద్ది ఒక నెల రోజులుగా ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూస్ ఇస్తా అంటే మా తన ప్రతిదానికి సినిమాకి ఒక ఆకర్షణతోటి ముందుండి సినిమాని ప్రమోట్ చేసిన శ్రీ మిస్ నిధి అగర్వాల్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను ఇలాగా నిన్న అన్ని ఏకదాటిగా పొద్దున్నే రాత్రి పది పన్నెండు దాకా ఇంటర్వ్యూస్ ఇచ్చాను అంటే అలాగే ఈరోజు మీ ముందు నిలబడ్డాను అంటే ఆవిడ చేసిన పనికి నాకే వచ్చి మన సినిమాని మనం ప్రమోట్ చేసుకోబోతే ఎట్లా నేనేం నమ్ముతానంటే ఇదివరకు సత్యానంద్ గారి తెలుసు ఎప్పుడు మన ఫోటో లేదు నేను మీరు వేయచ్చు కదా అప్పుడున్న సినిమా పత్రికల్లో అంటే మన సినిమా మన ముఖాలు ఎవరు వేస్తారని చెప్పి నేను అడిగితే మీరు ఇంకా పెద్ద హీరో అసలు ఇంకా మీరు హీరో కాదు కదా మీరు హీరో కూడా పెద్ద హీరో కాదు మీకు వెయ్యమని చెప్పేవాళ్ళు నేను నాకు అది అలవాటు అయిపోయింది పబ్లిసిటీ లేకుండా సినిమాలు అవటం మీ గుండెల్లో మీరు మీరు పెట్టుకొని గెలిపించారని విజయం ఇచ్చారు తప్ప నాకు నాకెప్పుడు మీడియాతోటి మాట్లాడాలని కానీ నాకు నేను కోరుకున్నప్పుడేమో జరగలేదు తర్వాత నాకు అలవాటు అయిపోయింది మీడియా లేకుండా సినిమాలు విజయం సాధించడం సో అలాంటిది నేను చాలా చాలా ఆల్మోస్ట్ ఒక తొంభై అక్కడ అక్కడమ్మా ఇక్కడ బై షూటింగ్ సినిమా రిలీజ్ అయింది సినిమా రిలీజ్ అయింది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎప్పుడు నేను చాలా ఏదో ఒక ఆడియో ఫంక్షన్ చేద్దాం ఎందుకంటే నాకు సినిమాని మీరు చూడండి అని చెప్పడం నాకు చాలా సిగ్గుగా ఉంటుంది ఇబ్బందిగా ఉంటుంది అలాగే మిమ్మల్ని ఓటు ఇండి అని అడగడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాను అలాగే నా సినిమా చూడడానికి చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది అందుకని నేను అంటే ఎప్పుడు నాకు ఇవ్వడమే తెలుసు కానీ నాకు అడగడం నాకు తెలియదు ఒక డోలీ డోలీలకి వెళ్ళే గ్రామాలకి రోడ్లు వాళ్ళు అడగకుండా నేను వేయించగలను మన ప్రత్యర్థులు మన తిట్టిన పార్టీ సర్పంచ్లు కూడా సమానంగా డబ్బులు పంచగలం ప్రతి సర్పంచ్ సో నాకు ఇవ్వడమే తెలుసు కానీ అడగడం తెలియదు కానీ నేను అడగక్కర్లా మీరు ఇస్తారని నాకు తెలుసు అలాంటిది సినిమా ఐ లవ్ యూ టు సినిమా సినిమా ఎంత బలమైందంటే అంటే నేను మీతో ఎందుకు పంచుకుంటున్నాను అంటే ఇది సార్ మీరు అంతా కాళ్ళు నింపు కొంచెం ఎక్కువసేపు మాట్లాడుతాను మా వాళ్ళతో చైర్స్ వేయకూడదు చైర్స్ వేయండి పాప ప్రతిసారి నేను మాట్లాడుతూ ఉంటే నలిగిపోతా ఉంటాను కొంచెం ప్రశాంతం కూర్చుంటాను కొంచెం చైర్స్ ఉన్నాయా కొంచెం చైర్స్ వేయించండి ఉంచవాలా నేను కాదు వాళ్ళు అంటే నాకు విశాఖపట్నం సత్యానంద్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు సత్యానంద్ గారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు నాకు యాక్టింగ్ అంటే తెలియదు యాక్టింగ్ ఓనామాలు తెలియదు మీరు అలసిపోయిన తర్వాత మాట్లాడతాం మీరు అరవండి సేపు ఈ అరుపులు ఈ ఉత్సాహం రేపు సినిమాలకు ఉంచుకోండి మొత్తం అలసిపోతాం నేను మీతో నా అనుభవాలు పంచుకుంటాను అంటే నేను మీరు ఇప్పుడులా కనిపించే సత్యానంద్ గారు నాకు పరిచయం అయ్యే టైంకి మహా నాకు బయటికి పది మంది మధ్యలోకి రావాలంటే చాలా ఇబ్బంది ఉండేది రూమ్లోంచి బయటికి రావాలంటే సిగ్గుపడిపోయేవాడిని ధైర్యం ఉండేది కాదు కానీ లోపల చాలా ఆలోచించేవాడిని ఏదన్నా సరే బయటకు వచ్చి ఏదన్నా చే మాట్లాడాలి గొంతు పెగల్చాలి అంటే లోపల బిగుసుకుపోయేది భయం వచ్చేది గొంతు అంతా ఉండలు పడిపోయాయి ఉండలు చుట్టుకుపోయేది అలాంటి సమయంలో మా అన్నయ్య గారు అడిగారు నీకు ఏమవ్వాలి ఉందా అంటే నేను చాలాసేపు ఆలోచించాను జస్ట్ బతకాలి ఉందని చెప్పాలనుకున్నా ఆ మాట అంటే కొడతాడని చెప్పి చెప్పలేదు ఏదో తెలివితేటలు చూపించుకున్నా కానీ కానీ నాకు లోపల ఏముండిందంటే నాకు ఏ కోరికలు లేవు నాకు చిన్నప్పటి నుంచి నాకు పెద్ద ఏం కోరికలు లేవు ఏదో మామూలుగా బతకడం తప్ప ఒక హీరో అవ్వాలనో లేదంటే సాధించాలనో లేదు కానీ చిన్నప్పటి నుంచి ఉన్న ఒకే ఒక్క మూల లక్షణం ఏంటంటే అన్యాయం జరిగితే ఎదురుదాడి చేయాలని నాకే జరగక్కర్లే అలాగే సహాయం చేయాలనిపిస్తుంది ఈ రెండు లక్షణాలు తప్ప సినిమాలు చేద్దామని కానీ డబ్బులు సంపాదించాలని కానీ నాకు ఆలోచన లేదు అలాంటి అలాంటి నాకు చదివేవాడిని అలాంటి నాకు వీణ్ ఇలా వదిలేస్తే ఎటు కాకుండా పోతాడని అన్నయ్య గారికి భయం వేస్తుందేమో ఒక రోజున సత్యానంద్ గారిని పిలిపించి ఆయన మంచుపల్లికి సినిమాలో ఆయన ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తారంట ఆయన పిలిపించి ఈయన ఢిల్లీ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో ఆయన అక్కడ చాలా పాల్గొని నేర్చుకుని ఆయన అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నాకు అప్పచెప్పి నన్ను ఆయనకి అప్పచెప్పి చేయమన్నారు ఆయనకి నేను ఇబ్బంది ఎంత ఇబ్బంది పెట్టేవాడి అంటే మీరు ఒకసారి రండి సత్యానంద్ గారు మీ కష్టాలు మీ కష్టాలు చెప్తాను ఇప్పుడు దాని తెలియదు కదా ఎవరికి నేను ఆయన ఎలా ఇబ్బంది పెట్టేవాడిని ఆయన వచ్చి కూర్చొని చాలా డైలాగులు చెప్పేవాళ్ళు బాబు మీరు ఇలా చదవండి ఇలా రాయండి అని చాలా పేపర్లు పేపర్లు ఇచ్చేవాళ్ళు నేను రూమ్లో తీసుకెళ్ళానండి మనం ఒక పని చేద్దాం సార్ అలా బయటికి వెళ్దాం అని చెప్పి మా అన్నయ్య తిడతాడని చెప్పి బయటికి తీసుకెళ్ళి సార్ రేపు చేద్దాం అండి ఈరోజు కొంచెం అలవాటు చేసుకుందాం మళ్ళీ ఈయన కూర్చోబెట్టి చాలా పెద్దగా మాట్లాడేసేవాళ్ళు మాట్లాడేస్తే నాకు సిగ్గు అనిపించేది కొంచెం చెమట్లు పట్టేసేయి అలాంటి నెమ్మదికి మభ్య పెడితే మభ్య పెడితే మెడ్రాస్లో చెన్నైలో పని జరగట్ల ఒక నెల రోజులు చూశారు ఈయనకి అర్థమైపోయింది ఈయన ఇక్కడే ఉంచితే వీడు ఏ పని నన్ను వీడు చేయకపోగా నన్ను కూడా చెడగొట్టేస్తే భయం అనుకుంటా ఆయన ఏమనేవాళ్ళకి చూస్తూ ఉండేవాళ్ళు సో నన్ను ఫైనల్గా ఏం చేశారంటే మా అన్న చిరంజీవి గారికి ఏం చెప్పారంటే తమ్ముడిని నేను వైజాగ్ విశాఖపట్నం తీసుకెళ్తానండి అక్కడ కొంచెం నాకు టీమ్ అంతా ఉంటుంది అని తీసుకెళ్ళి నన్ను ఇక్కడ పడేసాను మధ్యలో పడేస్తే నేను ఈయనంటారు కూర్చోబెట్టి నడిచే డ్యాన్సులు చేసే ఇవ్వంటే నా సిగ్గుతో చచ్చిపోయావాడిని ఎలా వీళ్ళందరూ యాక్టర్స్ అవుతారు ఎలా వీళ్ళందరూ చేస్తారు అనుకునేవాడిని